విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గంలోని పెందుర్తిలో ఓజోన్ డే సందర్భంగా గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జీఓ, కాలుష్య నియంత్రణ మండలి సంయుక్తంగా బాలికల హాస్టల్లో చిత్రలేఖన పోటీలు నిర్వహించారు. గ్రీన్ క్లైమేట్ టీం వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం మాట్లాడుతూ ఓజోన్ పొరను కాపాడటం మానవుడిగా మన బాధ్యత అని చెప్పారు. విద్యార్థుల్లో పర్యావరణంపై అవగాహన పెంచాలని సూచించారు. ఈ కార్యక్రమంలో స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి, కోరమండల్ ఫర్టిలైజర్స్ వారు అందజేసిన వస్త్ర సంచులను విద్యార్థులందరికీ పంపిణీ చేశారు.
ఆధ్వర్యంలో సంక్షేమ బాలికల వసతి గృహం పెందుర్తిలో గ్రీన్ క్లైమేట్ ఎన్జిఓ సంస్థ అయిన రత్నం గారు ఆధ్వర్యంలో ఓజోన్ డే సందర్భంగా పిల్లలందరితో కూడా అవేర్నెస్ క్యాంప్ అనేది నిర్వహించడం జరిగింది. అట్లాగే పిల్లలందరికీ కూడా ఓజోన్ డే యొక్క డ్రాయింగ్ కాంపిటీషన్ అనేది నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ పిల్లలు చిన్నప్పటి నుంచే వాళ్ళు ఇలాంటి అవగాహన కార్యక్రమాలు పెంచడం వల్ల ఫ్యూచర్లో అనేది వాళ్ళు చక్కగా పర్యావరణం పరిరక్షిస్తారని అవగాహన కల్పించడం జరిగింది. అట్లాగే ప్రతి ఒక్కరూ కూడా ప్లాస్టిక్ నివారిద్దాము, మొక్కలను పెంచుదాము, ఓజోన్ సంరక్షిద్దాము. అట్లాగే ఫ్రిడ్జ్
రక్షించండి, ఓజోన్ పరిరక్షణ దినోత్సవాన్ని జయప్రదం చేయండి. ఈరోజు భూమికి అది ఒక గొడుగులాగా మనకి కాపాడుతూ ఉంది. అలాంటి ఓజోన్ పొరను పరిరక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరితోనే ఉంది. ఈరోజు పొల్యూషన్ కంట్రోల్ బోర్డుతో కలిసి గ్రీన్ క్లైమేట్ టీం పెందుర్తి బాలికల వసతి గృహంలో ఆ డ్రాయింగ్ కాంపిటీషన్ నిర్వహించడం జరిగింది. ఏదైతే విద్యార్థులు అంతా కూడా ఈరోజు బాగా పాల్గొని వాళ్ళంతా కూడా మంచిగా ఆర్ట్ వేయటం జరిగింది. కాబట్టి ఇలాంటి విద్యార్థులను కూడా ప్రోత్సహించడం చాలా అవసరంగా ఉంది. ఎందుకంటే భవిష్యత్తు తరాన్ని పర్యావరణ పరిరక్షణ వైపు తీర్చిదిద్దాల్సిన బాధ్యత మానవాళి మీద, మనందరి మీద ఉంది.